ఇది చూడా మోజీ, ఇంగరా.
రాయిని పూజించే మనసే మనకుంది.
పళ్ళెంలో పెట్టిన తర్వాత ఆయాలు త్వరగా వాటర్ ఇవ్వాలి. మందిరమ్మ, మందిరం ఎక్కడుంది?
ఉమ్.
ఇప్పుడే ఎవరు స్టార్ట్ చేయకండి నాన్న, ఇప్పుడే ఎవరు. అందరూ జలాన్ని తీసుకోండి. జలము అనగా నీళ్లు.
మోజీ
అందరూ తీసుకోండి, వాటర్ తీసుకోండి. భాగ్య టీచర్, భాగ్య టీచర్ శ్లోకం పెట్టు చిన్నగా.
ఉండు, కడుగు.
చేత్తో రుద్దాలి, ఊరికే పోయకూడదు, రుద్దాలి. అనురూప్ బాగా కడుగు. అనురూప్ వెరీ గుడ్. చైత్ర బా వెరీ గుడ్ స్మైల్, బాగా కడగాల. ప్రణీత్ వెరీ గుడ్,
పోయినా నా వాటర్
కడగాలి నీట్గా. మోహన్ బాగా కడగాల, వెరీ గుడ్. నీట్ కడుగుతారా? ధనుష్ బాగా కడిగావా? Chaitra, Chaitanya very good. Avantika, Indravati very good. Sound తగ్గిమా, sound తగ్గి. పాదాలను కడిగిన తర్వాత, పాదాలను కడిగిన తర్వాత అమ్మ కాళ్లకు గంధం కుంకుమ పెట్టండి.
క్యాప్ పెట్టే, బాటిల్ క్యాప్ పెట్టి
అమ్మ పాదాలకి గంధము మరియు కుంకుమ పెట్టండి.
పోయి. ఇదో ఇది పసుపు పోయి
ఇప్పుడు
తీసుకో, పసుపు ఈ పక్క తీసుకో.
మీరు కాళ్ళు కడిగినటువంటి జలాన్ని అనగా ఆ నీళ్లను పిల్లలు మీరు నెత్తి చల్లుకోండి.
ఒరేయ్ అంత పోచారా?
స్టూడెంట్స్, మీ అమ్మ కాళ్ళు కడిగిన పాదాలను ఆ నీళ్లను మీ నెత్తిని చల్లుకోండి.
కుంకుమ పెట్టి ఇంకా మధ్యలో చుక్క పెట్టు.
మీరు కడుగుతున్నారా?
ఉమ్.
కడిగినటువంటి వాళ్ళు అమ్మ కాళ్లకు గంధము కుంకుమ పెట్టండి.
నీళ్ళు చల్లుకో, నీళ్ళు చల్లుకో, తలపై నీళ్ళు చల్లుకో.
పెట్టిన తర్వాత క్యాప్ అమ్మ కాళ్లకు గంధము కుంకుమ పెట్టిన తర్వాత అక్కడ ఉన్నటువంటి నీళ్లను స్టూడెంట్స్ మీరు మీ నెత్తిన చల్లుకోండి. మీరే చల్లుకోవాలా? మీరే చల్లుకోవాలి. దయచేసి తల్లులు చల్లకండి. స్టూడెంట్స్ మీరే ఆ వాటర్ తీసుకుని మీరే చల్లుకోండి. Very good. ఇప్పుడు తల్లులు మీరు ఆ అక్షింతలను మీ బిడ్డలను ఆశీర్వదించండి.
దే అక్షింతలు నాకి అంది.
ఆశీర్వదించేటప్పుడు ఆగి బాబు ఆగి ఆశీర్వదించేటప్పుడు సకల విద్యా ప్రాప్తి రస్తు అని ఆశీర్వదించండి.
కాళ్ళు కాలు టచ్ చేయి, కాలు టచ్ చేయి, కాలు టచ్ చేయి.
పలకండి, అందరూ పలకండి. సకల విద్యా ప్రాప్తి రస్తు,
సకల విద్యా ప్రాప్తిరస్తు,
సకల విద్యా ప్రాప్తి రస్తు, దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ.
దీర్ఘాయుష్మాన్ భవ.
దయచేసి పలకాలి అందరూ, నాకు వినపడటంలా.
ఇంకా పోయొద్దు నాన్న వాటర్.
అందరూ పలకండి. సకల విద్యా ప్రాప్తి రస్తు.
సకల విద్యా ప్రాప్తిరస్తు.
రెండోసారి సకల విద్యా ప్రాప్తి రస్తు.
నువ్వు కాదు, నేను. సకల విద్యా ప్రాప్తిరస్తు,
మూడోసారి సకల విద్యా ప్రాప్తి రస్తు,
సకల విద్యా ప్రాప్తిరస్తు,
దీర్ఘాయుష్మాన్ భవ. మీ బిడ్డలను ఆశీర్వదించండి.
దీర్ఘాయుష్మాన్ భవ,
దీర్ఘాయుష్మాన్ భవ.
దీర్ఘాయుష్మాన్ భవ.
ఇప్పుడు స్టూడెంట్స్ మీ అమ్మ కాళ్లకు మూడు సార్లు దండం పెట్టుకోండి.
ఇంకా చాలు నాన్న, దండం అని పెట్టుకో.
మీ అమ్మ కాళ్లకు మూడు సార్లు దండం పెట్టుకోండి.
టచ్ చేయరా
ప్రతి ఒక్కరూ మీ అమ్మ కాళ్లకు మూడు సార్లు దండం పెట్టుకోండి. దండం పెట్టుకుంటూ నేను చెప్పే చెప్పాలి స్టూడెంట్స్ అంతా. అమ్మా అమ్మా, ఇక మీదట
అమ్మా. ఇక కాలు టచ్ చెయ్యి.
నీ మాట జవదాటను,
నీ మాట చెప్పు.
నీ మాట జవదాటను, నీవు చెప్పినట్లే నడుచుకుంటాను, చక్కగా చదువుతాను. పలకాలి, చక్కగా చదువుతాను, అల్లరి పనులు చేయను, సెల్ ఫోన్ అస్సలు చూడను.
చెప్పురా మోజీ, చెప్పురా,
నవ్వుతారు. సెల్ ఫోన్ అస్సలు చూడను,
చెప్పు మోజీ.
మా గురువుల మాట వింటాను, మా మీ బిడ్డలు నాన్న స్టూడెంట్స్ అందరూ కూడా మీ అమ్మను హగ్ చేసుకోండి. లేచి అమ్మను హగ్ చేసుకోండి. అమ్మను అందరూ.